నేను ఇంతకుముందు మల్లకల్లో చేసిన, అక్కడ ఒక కంప్లైంట్ వచ్చిండు. ఆయన చదివింది మళ్ళీ ఇంజనీరింగ్ చదివిండు అబ్బాయి, 24 ఏళ్ళేమో ఉంటాయి. ఇట్లనే మీలాగా టెలిగ్రామ్ ఫోన్ కి మెసేజ్ వచ్చిందంట, ఇట్లా మీరు ఒక 10,000 కడితే మీకు 2 గంటల్లో 20,000 ఇస్తాం, ఒక వీడియో చూస్తే మీకు 25,000 ఇస్తాం ఇట్లా అని.
వాళ్ళ ఆడోళ్ళు అసలు కనిపించలేదు.
వాడు నమ్మిండు, నమ్మి 5,000 ఎక్కువ అంటే ఎవరైనా చేస్తాం కదా, అట్లా చేసి వాడు 28 లక్షలు పోగొట్టుకున్నాడు.
ఏమే మాట్లాడా పంచాయతీ?
అట్లా పుక్కట్ల ఏవి నమ్మొద్దు. ఇప్పుడు మీరు ఎక్కడికైనా బయటికి వెళ్తారు, ఇప్పుడు స్కానర్లు, ఇంతకుముందు మనం QR code scan చేస్తున్నాం, అవి కూడా ఫ్రాడ్ జరుగుతున్నాయి. జర చూసి నమ్మకంగా ఉండే దగ్గరనే చేయాలి.
ఫోన్ పేలు అవి ఇవి ఎక్కడ వాడవు.
మీరు ఈ QR కోడ్ని స్కాన్ చేస్తే మీకు 20 రూపాయలు తక్కువ ఇస్తామంటే అవి అట్లా చేయొద్దు, అది వర్త్ అయితేనే చేయాలి మనం.
అర్థమైందా?
మెయిన్గా ఏంటంటే మీ ఫోన్కి ఎవరైనా ఫోన్ చేసి మీకు క్రెడిట్ కార్డు ఇస్తాము, లేకుంటే బ్యాంకు ఏమంటారు కదా లోన్స్ ఇస్తాము, మీ OTP చెప్పండి, మీ ఆధార్ కార్డు చెప్పండి, మీకు ఇది PM Kisan కింద 2000 2000 పడతాయి 6 నెలలకు ఒకసారి కదా, ఆ పైసలు పడలే కదా మీకు అని చెప్పేసి మీకు ఎర వేసాడు అన్నట్టు. అవును నాకు పడలేమంటారు మీరు, పడగానే మీకు ఇప్పుడు పడాలంటే మీ ఆధార్ నెంబర్ చెప్పండి, మీ ఫోన్ నెంబర్ చెప్పండి అని అడుగుతారు. వాళ్ళు ఎందుకు అడుగుతారు? వాళ్ళకు అడగరు అసలు, ఎందుకంటే వాళ్ళ దగ్గర మీ ఇన్ఫర్మేషన్ ఉంటేనే కదా వాళ్ళకి తెలిసేది పడినాయా లేదో. మనం ఏంటంటే పళ్ళు వీనికి తెలుసు మేమేమో ఇస్తాం, అట్లా ఇయ్యద్దు. బ్యాంక్ వాళ్ళకి అన్ని సమాచారాలు బ్యాంక్ లో ఉంటాయి. మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు అన్ని ఇస్తారు కదా, ఆధార్ కార్డు ఇస్తారు, పాన్ కార్డు ఇస్తారు, అన్ని ఇస్తారు. అలాంటప్పుడు ఫోన్ చేసి మిమ్మల్ని ఎందుకు అడుగుతారు మళ్ళీ? అది ఆలోచించాలి మీరు. ఏదైనా సరే తెలుసుకునే చేయాలి. ఏమైనా డౌట్ ఉంటే 1930కు ఫోన్ చేయాలి, లేకుంటే పక్కన నియర్ బై ఏమైనా పోలీస్ స్టేషన్స్ ఉంటే అక్కడికి వచ్చి కంప్లైంట్ చేయాలి.
అర్థమైందా? ఎవరు ఫోన్ చేసిన?